అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు అడపా శ్రీహరి సూచించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అడపా శ్రీహరి మాట్లాడుతూ ఎన్నికల్లో గెలుపొందిన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఎంపీ పురంధరేశ్వరి, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కందుల దుర్గేష్కు అభినందనలు తెలియజేశారు. కొత్త ప్రభుత్వం చేసే అభివృద్ధికి ప్రతిపక్షంగా పూర్తిగా సహకరిస్తామన్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, అయితే కక్ష సాధింపు విధానాలు సరికాదన్నారు.
వాళ్ళు కక్షపూరితమైన గతంలో ఎన్డీఏ ఉన్నప్పుడు కూడా వాళ్ళు శిలాఫలకాన్ని వాళ్ళే బదులు కొట్టారు. అందుకనే మేము ఈ చర్య చేసామని చెప్తున్నారు వాళ్ళు. మీరేమో ఇప్పుడు సబ్మిసివ్గా చెప్తున్నారు.
అదే జైల్లో పెట్టున్న అంశం వస్తే అన్న
ఆయనే చెప్పాడు, నన్ను చాలా హింస చేశారు వాళ్ళు, అవన్నీ మూల్యం చెల్లించుకుంటారు.
ఆంధ్ర రాష్ట్రం పత్రికా సోదరులందరికీ కూడా, మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, ముఖ్యంగా 2024 ఈ 5 సంవత్సరాలు మీరు మాకు అందించిన తోడ్పాటు, సహకారం మరవలేనిది. ప్రజలు మంచి చూసుకోవాలి, ప్రతిపక్షాలను కూడా కలుపుకుంటూ వెళ్ళాలని మేము ఆశిస్తా ఉన్నాం. వ్యక్తిగతమైన ద్వేషాలు, వ్యక్తిగతమైన ఆరోపణలకి ఇక మీదట కట్టబెట్టి ఈ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నూతన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి, కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రి గారు కందుల దుర్గేష్ గారికి నా తరపున, పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలు ఏదైతే ఓట్లేసి గెలిపించారో మీ అందరినీ, ప్రజలకు అనుగుణంగా మీ పాలన ఉంటుందని ఆశిస్తూ, రాబోయే 5 సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధికి మీతో పాటు మేము కూడా తోడ్పడతామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం. కాకపోతే ఇక్కడ కొన్ని విషయాలు, జరుగుతున్న పరిణామాలు, గెలిచిన పార్టీ అవ్వచ్చు, ఓడిన పార్టీ అవ్వచ్చు, ఇద్దరూ కూడా ప్రజల దృష్టిలో చులకన అవ్వకుండా హుందాగా ప్రవర్తిస్తూ ఎవరి పాత్ర వాళ్ళు, ప్రతిపక్ష పార్టీగా మేము, అధికార పార్టీగా మీరు మన యొక్క పాత్ర దిగ్విజయంగా పోషించాలని, ప్రజల ఆశలకు అనుగుణంగా మెలగాలని కోరుకుంటూ, కానీ మరీ ముఖ్యంగా రాజమండ్రిలో జరుగుతున్న ఈ పరిణామాలు నిన్నటి రోజు ఏదైతే ఫ్లైఓవర్ దగ్గర పెద్దలు మాజీ ఎమ్మెల్సీ గారు ఆదిరెడ్డి అప్పారావు, జనసేన కోఆర్డినేటర్ అనుశ్రీ సత్యనారాయణ గారు ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఒక కొత్త సాంప్రదాయానికి ఏదైతే వాసిరెడ్డి బాబీ గారు వాళ్ళ అనుచరగణం, సరే ఎవరు ప్రేరేపించారు ఏంటన్నది పక్కన పెడితే, వారు ఆవేశపూరితంగా పబ్లిక్ ప్రాపర్టీని, అది శిలాఫలకం రాయవచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఏ విధంగా అయితే ఆవేశపూర్వకంగా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేశారని ఒప్పుకుంటూ దాన్ని రీఇన్స్టాల్ చేశారో, ఈ సాంప్రదాయానికి మేము కూడా ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా కూడా, తప్పు జరిగితే కనుక మేము కూడా మా నాయకుల్ని మా శ్రేణుల్ని సరైన దారిలో నడిపిస్తామని, ఫ్లైఓవర్ ఎవరు కట్టారు ఎవరు తీసుకొచ్చారు శాంక్షన్స్ అన్నది సరే మీరు అంటారు, మేము అంటాం. మీరు పాత్ర మీరు పోషించారు, మా పాత్ర మేము పోషించాం. పేపర్ వర్క్ మీరు చేశారు, కన్స్ట్రక్షన్ వర్క్ మేము చేసాం. 75 to 80% of the work మా హయాంలో జరిగింది. మిగిలింది ఏదైనా ఉంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో జరుగుతుంది. ఎవరైనా సరే ప్రయత్నం చేసేది తోడ్పడేది పబ్లిక్ కోసమే, ప్రజల కోసమే. ఇంత ముఖ్యమైన ప్రాజెక్టు మార్గాని భరత్రామ్ గారు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు చాలా శ్రమ ఓర్చి, అప్పటికి శాంక్షన్ ఉన్నా ఆ శాంక్షన్ నలిఫై అయిపోయినా మళ్ళీ నితిన్ గడ్కరీ గారిని పట్టుకొని దాని యొక్క ఆవశ్యకత తెలియజేస్తూ రాజమండ్రికి అది లైఫ్ లైన్ లాంటిది, సిటీని అవతల వైపు డెవలప్ చేయాలి, ఫ్లైఓవర్ హైవేకి అవతలంటే ఇక్కడ ఫ్లైఓవర్ కంపల్సరీగా రావాలన్న ఆలోచనతో ఆయన యొక్క కృషి చేసి, కృషి చేయడమే కాదు, శాంక్షన్ తీసుకురావడమే కాదు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడమే కాదు, ఆల్మోస్ట్ 80% ఆఫ్ the project కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం, ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. దీంతో పాటు అంటే మంచి చెడ్డ మాట్లాడుకోవాలనుకుంటే రాజశేఖర రెడ్డి గారిని గతం మాట్లాడుతా అనుకోవద్దు. ఒక ఫ్యాక్షనిస్ట్ కింద, రౌడీ కింద గత తెలుగుదేశం ప్రభుత్వాల హయాంలో చిత్రీకరించినప్పుడు 2004లో ఆయన మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఆయన ఒకే ఒక మాట అన్నాడు, నాకు మీకు ఎవరి మీద ద్వేషం లేదా ప్రతీకారం తీర్చుకోరా, మిమ్మల్ని ఇంత ఇంత ఎలా హింసించారు కదా అంటే ఆయన మేము కూడా ఇంత ఘోరమైన ఓటమి కారణాలు ఏంటన్నది అంతర్గతంగా కూడా సమీక్షలు జరుగుతూ ఉన్నాయి. కార్యకర్తలు దూరంగా పెట్టి పరిపాలన కానీ రాజకీయ పార్టీ కానీ మనుగడ జరగదన్నది ఈ యొక్క ఎన్నికలతో సుస్పష్టమైంది. అది అయిపోయాక అవ్వచ్చు, దాని బాబు అవ్వచ్చు, ఎవరున్నా సరే అయిపోయాక కూడా జీతం తీసుకుంటాడు ప్రతి నెల 1వ తారీఖున జీతం రాకపోతే వాడు రాడు. కానీ మాలాంటి కార్యకర్తలు జెండాను నమ్ముకొని, నాయకుడిని నమ్ముకొని, ఏ జీతం తీసుకోకుండా, ఏది ఆశించకుండా ఓదార్పు యాత్రలు చేస్తూ ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు అధికారంలో ఉన్న ఈ యొక్క పరిణామానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇటువంటి సమీక్షలన్నీ కూడా మేము అంతర్గతంగా సమీక్షని మళ్ళీ ట్రాక్ మీద తీసుకురావాలంటే ఏం చేయాలి, కార్యకర్తను ఏ విధంగా రాజును చేయాలి, మనం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేయాల్సిన ఉన్న కార్యాచరణ. సో ఇటువంటి విషయాలన్నీ కూడా పార్టీ పరంగా నాది అంటే రాష్ట్ర స్థాయి పార్టీ విషయాలు మాట్లాడి జరుగుతున్న పరిణామాలు, జరిగిన దానికి కొంత లోపల మదన పడుతూ ఇవన్నీ మీతో డిస్కస్. అలాగే అనేక పూర్వ సంఘటనలు పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు నిన్నటి అప్పారావుకి నేను మీ ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే, ఆదిరెడ్డి ఇతర ముఖ్య నాయకులందరూ కూడా కలిసి ఒకప్పుడు రాజకీయంగా ప్రయాణం చేశారు. అప్పారావు చాలా మంచి మాట అన్నారు. బాబీ యువకుడు ఆవేశంగా దాన్ని నేను అలాగే గతంలో ఏదైనా జరిగి ఉంటే కనుక మార్గాన్ని నాగేశ్వర్ మా అందరికీ కూడా అది నాకు అవ్వచ్చు, ఇతరులకు అవ్వచ్చు, ఇది తప్పు, ఇది రాజకీయంలో ఉందాతనం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగతమైన దోషాలకు ఎప్పుడూ వెళ్ళకూడదు.
రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉండాలి తప్పితే శత్రువులు ఉండకూడదు అని చాలా మంచి ఆలోచనలు మాకు ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. నేను అప్పారావు రైల్స్ ప్రయాణం చేస్తాం. సరే, ఈరోజు వేరే వేరే పార్టీల్లో ఉన్నాం, దారులు వేరే అయ్యా చెప్తే ఎప్పుడు కూడా డిసిప్లిన్ అన్నది ప్రయారిటీగా తీసుకుంటాం మేమని మాకు కూడా చెప్తా ఉన్నారు. ఎదరెదర రాబోయే తరుణంలో ఈ 5 ఇయర్స్ ముఖ్యంగా మేము చాలా పాజిటివ్గా ఏదైతే మన రాజమహేంద్రవరానికి అవసరమో, ఎంత మేరకు అవసరమో ప్రజల కోసం నిత్యం 24 గంటలు అందుబాటులో ఉంటాం. అలాగే పార్టీ పరంగా కూడా కార్యకర్తలకి ముఖ్యంగా నేను పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యంగా రాజమండ్రి పార్టీ అధ్యక్షుడిగా కార్యకర్తలకి జరిగిన అన్యాయానికి నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. ఇది మళ్ళీ రిపీట్ కాకూడదు. కార్యకర్తను ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, ఏ విధంగా రాజును చేయాలన్న ఆలోచనతోని ఎదరికెళ్ళాలని రాబోయే రోజుల్లో మార్గాని భరత్రామ్ గారు ఆర్యపురం బ్యాంక్ ఎన్నికలు అవ్వచ్చు, రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికలు అవ్వచ్చు, స్టేట్ సమీక్ష అయిన వెంటనే మా జిల్లా అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, భరత్రామ్ గారు, మేము అందరూ కూర్చొని ఏ విధంగా ఈ ఎన్నికల్లో మనం పోటీ పడాలి, ఏ విధంగా గెలుపు బాట పట్టాలన్నది త్వరలోనే ప్రణాళికలు కూడా వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మాకు సహకరించిన ప్రెస్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ఇక మీదట ఎక్కడా కూడా ప్రతీకారానికి కక్షలకి తావు లేకుండా కలిసిమెలిసి పనిచేద్దామని అందరికీ కూడా నా యొక్క విన్నపం తెలియజేస్తున్నాం. Thank you. మాట్లాడండి.
అంటే వాళ్ళు విజయకరంతో ఉంటారు కదండి, మీరంటే కాంప్రమైజ్ అంటారు.
కాంప్రమైజ్ అనట్లేదు, కలిసి పనిచేద్దాం.
అవునండి.